హలో అండి, అందరికీ నమస్కారం. కథా ప్రాంగణానికి స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ అంధకారం, రచన గోపికృష్ణ గారు. ఈ కథ విజయ మాసపత్రికలో ప్రచురించబడిందండి. ఇక కథలోకి వెళ్దామా? బోరున కురుస్తున్న వర్షం, చీకటి పొరల్లోంచి ఆకాశంలో తెరలు తెరలుగా నల్లని మబ్బులు మెరుపుల వెలుగులో కదిలిపోతూ కనిపిస్తున్నాయి. ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. ఉదయం నుంచి సాంబమూర్తి ఆలోచిస్తూనే ఉన్నాడు. వర్షం తగ్గడం లేదు. అతని ఆలోచనలు ఆగడం లేదు. అతని ఆలోచనలకు కారణం ముత్యాలు. ముత్యాలు కడిగిన ముత్యంలా ఉంటుంది. ఆమె అందం విరిసిన మందారం. ఆ అందాన్ని చాలా రోజుల నుంచి సాంబమూర్తి చూస్తూనే ఉన్నాడు. ఆమెను గమనిస్తూనే ఉన్నాడు. అతని చూపులు ముత్యాలు గమనించలేదు, గ్రహించుకోలేదు. అందుకు అవకాశం ఆమెకు లేదు. అసలు తను ఇంత అందంగా ఉంటాను అని ఆమెకే తెలీదు. ఎప్పుడూ తన రూపాన్ని చూసుకోలేదు. దేవుడు అన్నీ ఇచ్చి ఏదో ఒక లోపం పెడుతూనే ఉంటాడు. ఆ లోపం ముత్యాలుకి చూపు లేకపోవడం. పుట్టుకతోనే గుడ్డితనంగా పుట్టి ఈ గుడ్డి ప్రపంచంలో గుడ్డిగా బ్రతికేస్తోంది. ఓ ఏడాది క్రితం కోటిగాడితో పెళ్లి జరిగింది. కోటిగాడు ఆమెను జాలితో చేసుకున్నాడో లేక ప్రేమతో చేసుకున్నాడో తెలీదు. పెళ్ళైన మర్నాడే కాపురానికి తీసుకొచ్చేశాడు. అతని కాపురం సాంబమూర్తి పెరట్లో గొడ్లపాక పక్క చిన్న పూరిపాకలో. గత 10 ఏళ్లుగా అదే పాకలో వాడి నివాసం. సాంబమూర్తి దగ్గర వాడు పాలేరు. ముత్యాలును మొదటిసారిగా చూసిన సాంబమూర్తి కళ్ళు ఆమె ఒళ్ళంతా తడిమాయి. తర్వాత ఆమె గుడ్డిదని తెలుసుకుని ధైర్యంగానే చూసేవాడు. ఆమె తడికల చాటున స్నానం చేస్తుంటే మిద్దె మీద నుంచి సాంబమూర్తి ఆమె నగ్న శరీరాన్ని చూసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలా చూస్తున్నప్పుడు సాంబమూర్తికి ముత్యాలను సొంతం చేసుకోవాలనిపించేది. కానీ ఎలా సాధ్యపడుతుంది? ఇంట్లో భార్య పార్వతి అడ్డు, ముత్యాలు మొగుడు కోటిగాడు అడ్డు. ఈ అడ్డంకులు లేకుండా ఉంటే ముత్యాలును ఏనాడో సొంతం చేసుకునేవాడు. ఆ అవకాశం చాలా కాలం తర్వాత అతనికి కలిగింది. ప్రస్తుతం సాంబమూర్తి ఒంటరివాడు. పెళ్ళాం పురిటికని పుట్టింటికి వెళ్ళింది. అతనికి పెళ్ళయి 6 ఏళ్ల వరకు పిల్లలు పుట్టలేదు. 6 ఏళ్ల తర్వాత పార్వతి కడుపులో కాయ. సాంబమూర్తి తండ్రి కాబోతున్నాడు. అతనికి చాలా సంతోషంగా ఉంది. ఇన్నేళ్ల తర్వాత తను తండ్రిని కావాలనే కోరిక తీరబోతోంది. కానీ కొన్నాళ్లుగా ఉన్న ఈ ఒక్క కోరిక, అంటే ముత్యాలుని సొంతం చేసుకోవాలన్న కోరిక తీరడం లేదు. కోటిగాడు తన కోసం ప్రాణమైనా ఇస్తాడు, కానీ పెళ్ళాన్ని మాత్రం ఎలా ఇవ్వగలడు? సాంబమూర్తికి ఆడదంటే కొత్త కాదు. పెళ్లి కాకముందు ఇద్దరు ముగ్గురు ఆడవాళ్లతో పరిచయం ఉంది. పెళ్ళయ్యాక మరో నలుగురితో సంబంధం ఉంది.
అతన్ని కోరి ఏ ఆడది రాలేదు, కానీ కావాలని అతను చెడగొట్టిన వారు మాత్రం ఎక్కువే. ఆశించిన ఆడదాన్ని పొందకుండా వదల్లేదు. అతని ఆలోచనల్లో ముత్యాలు నిలిచిపోయింది. ఆమెను చూసిన దగ్గర నుంచి ఒక విధమైన వెర్రి అతనిలో పెరిగిపోయింది. ఆ వెర్రి పెరిగి పెరిగి చివరికి పిచ్చి పట్టేలా ఉంది. ఈ పిచ్చి గత 6 నెలల నుంచి ముదిరిపోయింది. ఆడగాలి లేక ఉక్కపోతతో చచ్చిపోతున్నాడు. నిద్ర కరువై, కోరికలు బరువై కళ్ల ముందు మైకం కమ్మేసింది. కోటిగాడి మీద ఈ మధ్య సాంబమూర్తికి విపరీతమైన ప్రేమ పెరిగిపోయింది. ఇదివరలో ప్రతి విషయానికి వాడి మీద విసుక్కునేవాడు. వాడు సరదా పడి పట్నం వెళ్ళి సినిమా చూస్తానన్నా ఒక్క పూట సెలవు ఇచ్చేవాడు కాడు. అటువంటిది వాడికి పెళ్ళైనప్పటి నుంచి విపరీతమైన అభిమానాన్ని చూపిస్తున్నాడు. నిజానికి ఆ ప్రేమ అభిమానం కోటిగాడి మీద కాదు, ముత్యాలు మీద. ఆ విషయం తెలియని పిచ్చి కోటిగాడు అయ్యగారు సానా మంచోడు అంటూ పెళ్ళానికి చెబుతుండేవాడు, పొగుడుతుండేవాడు. ముత్యాలుకి ఆ మాటల్ని బట్టి సాంబమూర్తి భగవంతుడిలా అనిపించేవాడు. వర్షం ధారాపాతంగా కురుస్తూనే ఉంది. తగ్గే సూచన కనిపించడం లేదు. సాంబమూర్తి మిద్దె మీద అసహనంగా కదులుతున్నాడు. మధ్య మధ్య పెరటివైపునున్న గుడిసె వైపు చూస్తున్నాడు. ఆ గుడిసెలోంచి గాలికి అల్లాడుతున్న దీపం కనిపిస్తోంది. ఈ సమయంలో కోటిగాడు పట్నంలో ఏం చేస్తుంటాడు? చేతి వాచి చూసుకున్నాడు సాంబమూర్తి. 7 గంటలవుతోంది. కోటిగాడు వెళ్ళిన పని జరగదు. జరగదని తనకు తెలుసుండే పట్నం పంపించాడు. రేపు ఉదయానికి కానీ రాడు. రాత్రి 7-8 గంటల మధ్య వచ్చేస్తానని ముత్యాలతో చెప్పాడు. తనే అలా చెప్పాడు కోటిగాడితో. పని అయిన వెంటనే వచ్చేయి, రాత్రి 7 గంటలకల్లా ఇక్కడికి రావాలి అన్నాడు. కానీ కోటిగాడు రాడు. మొగుడు తప్పకుండా 7 గంటలకల్లా వచ్చేస్తాడని ముత్యాలు నమ్మకం. పెళ్ళయ్యాక మొగుణ్ణి వదిలి ఒక్క రాత్రి కూడా ఉండలేదు. ఈ రాత్రి ఒంటరితనం ఎందుకో భయంగా ఉంది. సాంబమూర్తి మరోసారి వాచి చూసుకున్నాడు. 7:15. కోటిగాడు తిరిగి రాడని తనకు తెలుసు. పట్నంలో ఈ పాటికి వాడు ఏ సినిమానో చూస్తూ ఉంటాడు, పిచ్చి వెధవ. సాంబమూర్తి ఒక్కసారి గుండెల నిండా ఊపిరి పీల్చుకున్నాడు. తృప్తిగా నిట్టూర్చాడు. మరో పావుగంట గడిపేశాడు. ఇంతకంటే మించిన అవకాశం ఇక రాదు. తన ఇంట్లో భార్య లేదు, ఆమె ఇంట్లో మొగుడు లేడు. ఇద్దరికీ ఒంటరితనం, ఏకాంతం, అవకాశం. ఆమె ఒప్పుకుంటుందా? తెలియకూడదు. తెలిస్తే అల్లరవుతుంది. ఆమెకు తను సాంబమూర్తినన్న విషయం తెలియకుండా తను తెలివిగా ప్రవర్తించాలి.
సాంబమూర్తి మెల్లిగా కదిలాడు. ఎందుకో అడుగులు తడబడుతున్నాయి. పెరటి గుమ్మం దాటి పూరి గుడిసె వైపు నడుస్తున్నాడు. మీద సన్నగా వర్షపు చినుకులు పడుతున్నాయి. గుడిసె ముందు ఆగిపోయాడు. లోపల నడి మధ్య తాటి గుంజకు ఆనుకొని కూర్చునుంది ముత్యాలు. అడుగుల చప్పుడుకు ఎవరు అంది. సాంబమూర్తి నుంచి సమాధానం లేదు. మామా పిలిచింది. అనగలిగాడు. ముత్యాలు ఆనందంతో గుమ్మం వైపు రాసాగింది. సాంబమూర్తి ఆమెకు ఎదురెళ్లాడు. ఆమె భుజం చుట్టూ చేయి వేశాడు. ఆ స్పర్శ అతని ప్రతిపథంలో సరిగమలు ఆడుతోంది. అంత దగ్గరగా ఆమె అందం, ఆమె ఊపిరిలో వెచ్చదనం వేడెక్కిస్తోంది. ఏంది మామా తడిసిపోనావు, తుడుసుకో. ముత్యాలు దండెం మీద గుడ్డ అందించింది. సాంబమూర్తి మౌనంగా తుడుచుకున్నాడు. పాపం గుడ్డిది, వచ్చింది తన మొగుడే అనుకుంటోంది. నవ్వుకున్నాడు. కాని ఏమూలో భయంగానే ఉంది. అన్నం ఎట్టమంటావా? వద్దు. బయట గాలి హోరులో అతని కంఠం స్పష్టంగా ఆమెకు వినిపించడం లేదు. అతను కూడా సాధ్యమైనంత వరకు కోటిగాడి కంఠాన్ని అనుసరించడానికి ప్రయత్నిస్తున్నాడు. నువ్వు ఇయాల రావేమో అనుకున్నా, ఎల్లిన పని అయినాదా? మాట్లాడవేంటి మామా? ఆమెను రెండు చేతులతో దగ్గరకు తీసుకున్నాడు. ఆమె అడ్డు చెప్పలేదు. గువ్వల అతని గుండెల మీద ఒదిగిపోయింది. మంచం వైపు నడిపించాడు. ఆకాశంలో ఉరుములు, మెరుపులు, వర్షం, ఈదురుగాలి, వణికించే చలి. కిరసనాయిల్ దీపం గాలికి రెపరెపలాడుతోంది. ఎందుకో ఆ స్పర్శ కొత్తగా ఉందామెకు. ఎప్పుడూ ఇలా ప్రవర్తించని తన మామ ఇప్పుడు ఇలా ప్రవర్తిస్తున్నాడేంటి? ఏదో కొత్తగా ఉంది. గుప్పున తమలపాకుల వాసన. ఇదేమిటి ఇవాళ ఈ మార్పు? తన మామేనా? ఆ ఊహ రాగానే ముత్యాలు మామా మామా అని పిలిచింది గింజుకులాడుతూ. ఆ పిలుపుకు బదులు లేదు. మరలా పిలిచింది. కాదు, అరిచింది. సమాధానం శూన్యం. ఆమెలో అనుమానం బలపడుతోంది. కదలబోయింది, కానీ అవకాశం ఇవ్వలేదు. వణికిపోయింది. ఏదో అరుస్తోంది. ఎవరు నువ్వు అడుగుతోంది, గింజుకుంటోంది. 5 నిమిషాల అనంతరం అతను మౌనంగా బయటకు నడిచాడు. ఆమె ఏడుస్తోంది. బయట వర్షం తగ్గింది. ఆకాశం ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు అతనికి ఎంతో తృప్తిగా ఉంది, ఆనందంగా ఉంది. ఇన్నాళ్లకు తన కోరిక తీరిందని సంతోషంగా ఉంది. పాపం గుడ్డిది మోసపోయింది. ముందు అనుమానించలేకపోయింది. అయినా తను ఆగలేదు, భయపడలేదు, సాధించాడు. ఆ క్షణంలో దేశంలో ఉన్న ఆడవాళ్లంతా గుడ్డివాళ్లైతే బావుణ్ణు అనుకున్నాడు. ఆమె గుడ్డితనం తనకి బాగా సహకరించింది.
సాంబమూర్తి మనసు గాలిలో తేలిపోతోంది. ఆకాశంలో మబ్బులు కడు నిశ్చలంగా ఉన్నాయి. క్రింద నేల తడిగా ఉంది. చిత్తడి చిత్తడిగా బురద. ఇంట్లోకి నడిచాడు. తన గదిలో మంచం మీద పడి ఆనందంగా పొర్లాడు. కొంచెంసేపు కూనిరాగం తీశాడు. ఆ తర్వాత చెల్లియో చెల్లకో అంటూ ఎత్తుకున్నాడు. అటు తర్వాత ఎందుకో అనుమానం వచ్చింది. ఆలోచనలు మెదడులో గీపెడుతున్నాయి. మంచం మీద స్థిరంగా ఉండలేకపోయాడు. కొంపతీసి ముత్యాలకి తన మీద అనుమానం లేదు కదా? లేదు, రాదు. తనెవరో ఆమెకెలా తెలుస్తుంది? అది గుడ్డిది, చూడలేదు. అందులోనూ తను మాట్లాడింది చాలా తక్కువ. ఈ విషయం కోటిగాడికి చెబితే ఎలా చెబుతుంది? నేను చెడిపోయాను మామో అని మొగుడుతో ఎలా చెప్పగలుగుతుంది? ఇది పవిత్రమైన భారతదేశం. ఆడది చెడినా చెప్పుకోలేదు. అందరూ పతివ్రతలే. సీత, అనసూయ, అరుంధతి వారసులు కనుక మొగుడికి తెలియకుండా ఆడది చెడిపోతే తన సంగతి మొగుడితో చెప్పుకోలేదు. అలా చెబితే అది ఆమె కాపురానికే ముప్పు. చేతులారా ఎవరూ ముప్పు తెచ్చుకోరు కనుక ఇది బయటపడదు. అలా అనుకున్నాక సాంబమూర్తి గుండెలు కుదుటపడ్డాయి. అయినా మనసు నిలకడగా లేదు. మంచం దిగి బయట వరండాలోకి వచ్చాడు. లైటు వేశాడు. ఎందుకో రోడ్డు మీద పరిగెత్తాలనిపిస్తోంది. చాలాసేపు అక్కడ నిలబడిపోయాడు. ఆకాశంలోకి చూశాడు. నల్లటి మబ్బులు దట్టంగా పట్టేసి ఉన్నాయి. ఏ క్షణానైనా మరల వర్షం రావచ్చు. అయ్యగారు అనే పిలుపు, పిలుపులాంటి అరుపు. ఉలిక్కిపడి చూశాడు. కోటిగాడనుకున్నాడు. కాదు, పోస్టు బంట్రోతు. చెక్కగేటు తోసుకుంటూ లోపలికి వస్తున్నాడు. ఈ రాత్రి సమయంలో వీడు రావడమేమిటి? అయ్యగారు, మీకు టెలిగ్రామ్ అన్నాడు. ఆశ్చర్యపోయాడు. టెలిగ్రామా? నాకా అన్నాడు. మీకే సార్. టెలిగ్రామ్ అందుకున్నాడు. చదివాడు. చేతులు వణికాయి. Parvathi serious, start immediately. మతిపోయింది అతనికి. పార్వతికి ప్రాణాపాయమా? ఏం జరిగింది? అతనిలో కంగారు, భయం. ఉన్నపాటున ఇంటికి తాళం పెట్టి బయలుదేరాడు. అప్పటికే సమయం 9 కావస్తోంది. త్వరగా వెళితే పట్నం వెళ్లే చివరి బస్ దొరుకుతుంది. అది దాటితే రేపు ఉదయం వరకు బస్ లేదు. బస్టాండ్ వైపు పరుగు తీశాడు. కదిలిపోతున్న బస్ని అందిపుచ్చుకున్నాడు. ఆయాసంతో సీట్లో కూలబడిపోయాడు. శరీరమంతా చెమట పట్టేసింది. టికెట్ తీసుకున్నాడు. అతనికంతా అయోమయంగానే ఉంది. ఆందోళనగా ఉంది. పార్వతి నెలల మనిషి. ఇవాలో రేపో ప్రసవించే సమయం. కాన్పు కాని కష్టమైందా? పార్వతి తనకి దక్కదా?
సాంబమూర్తికి దుఃఖం వచ్చింది. బోరున ఏడవాలనిపించింది. 10 నిమిషాల క్రితం ఎంత ఆనందంగా ఉన్నాడో ఇప్పుడంత విషాదంగా ఉన్నాడు. అప్పుడు ఆనందంతో పరిగెత్తాలనిపించింది, పరిగెత్తలేదు. ఇప్పుడు విషాదంతో పరుగు తీయాలనుకున్నాడు, పరిగెత్తలేడు. ఎందుకో భార్య మీద విపరీతమైన ప్రేమ. పార్వతి కడుపుతో ఉన్నప్పటి నుంచి ఆ ప్రేమ పిచ్చి ప్రేమగా మారిపోయింది. ఆమె నిజంగా దూరమైతే సాంబమూర్తి పిచ్చివాడైపోతాడు. అతడి కళ్ల ముందు పార్వతి రూపం ఆరిపోతున్న దీపంలా ఉంది, దీనంగా ఉంది. ముత్యాలు కానీ మరే ఆడది కానీ అతనికి కనిపించడం లేదు. పట్నం చేరుకునేసరికి రాత్రి 10:30 అయింది. మామగారి ఇంటికెళ్లేసరికి మరో పావుగంట గడిచిపోయింది. ఇంటికి తాళం వేసి ఉంది. ప్రక్కింటి వాళ్ళు హాస్పిటల్ అడ్రస్ చెప్పారు. అదురుతున్న గుండెలతో, వణుకుతున్న కాళ్లతో హాస్పిటల్లోకి అడుగుపెట్టాడు. ఎటువంటి భయంకరమైన దృశ్యం చూడవలసి వస్తుందోనని భయంగా ఉంది. లేడీస్ వార్డులోకి ప్రవేశించేసరికి మామగారు ఎదురొచ్చారు. అక్కడ ఇంకా చాలామంది బంధువర్గం ఉన్నారు. మామగారి మొహంలో ఎటువంటి ఆందోళన కనిపించకపోయేసరికి తేలిగ్గా నిట్టూర్చాడు. ఏం జరిగింది అడిగాడు. గండం తప్పింది, కాన్పు కష్టమైంది, మైనర్ ఆపరేషన్ చేయవలసి వచ్చింది. తల్లి బిడ్డ కులాసాగానే ఉన్నారు. సాంబమూర్తిలో విచారం తిరిగి ఆనందంగా మారిపోయింది. తను తండ్రి అయ్యాడు. ఆ ఊహే ఎంతో సంతోషంగా ఉంది. ఆడపిల్ల మగబిడ్డ అడిగాడు. ఆడపిల్ల, చూద్దుగాని పద. సాంబమూర్తి కదిలాడు. బెడ్ మీద అలసటగా పడుకునుంది పార్వతి. ఆమె వైపు ప్రేమగా చూశాడు. ఆమె పక్క మీద ఎర్రటి శరీరంతో పసిపాప నెత్తురు గుడ్డలా ఉంది. చిన్నగా కదులుతోంది. సాంబమూర్తి ఆతృతగా పసిదాని మొహంలోకి చూశాడు. ఇంకా పూర్తిగా కళ్ళు తెరవని ప్రాయం. పార్వతి కళ్ళల్లో నీళ్లు చెంపల మీదుగా జారుతున్నాయి. ఏడవకు పార్వతి, గండం తప్పిందిగా, మరేం పర్లేదు ఓదార్పుగా అన్నాడు. అది కాదండి, మన పాపకు పుట్టుకతోనే కళ్ళు లేవండి, గుడ్డిది. సాంబమూర్తి తల మీద 1000 పిడుగులు పడి 1,00,000 చెక్కలై కోటి ముక్కలుగా చీలిపోయినట్లు అతని కళ్ల ముందు ముత్యాలు కనిపిస్తోంది. తన బిడ్డ పెరిగి పెద్దదై తనలాంటివాడు, తనలాంటి కామాంధుడు తను ముత్యాల్ని ఆశించినట్లు ఎవడైనా ఆశించినట్లయితే దాని గతేమిటి? సాంబమూర్తి కూలబడిపోయాడు. ఇదండి గోపీకృష్ణ గారి రచన అంధకారం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.